ఇవాళ నేను సూపర్ టేస్టీ మటన్ మరగ్ను ఇంట్లోనే చేస్తున్నానండి. ఇది టర్కిష్ డిష్, అరేబియన్ డిష్ అనమాట. హైదరాబాద్ పెళ్ళిళ్ళలో పార్టీల్లో వెళ్ళినప్పుడు మటన్ మరగ్ ఇస్తారనమాట. దీన్ని చాలా ఈజీగా పెళ్ళిళ్ళలో చేసేదానికంటే కూడా సూపర్ టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో మీకు ఇవాళ చూపించబోతున్నాను నేను టిప్స్ అండ్ ట్రిక్స్తో. ఇది హోటల్స్లో కూడా దొరుకుతుంది, కానీ ఇంత మనం మటన్ మరగ్ కనుక హోటల్లో తిన్నామంటే 3000 రూపాయలు అవుతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, వెంటనే 1 కిలో మటన్ తెచ్చేసుకొని మటన్ మరగ్ని చేసేసుకొని తిందాం రండి. ప్యాన్లోనికి 1 కప్ ఘీ తీసుకున్నానండి. ఇందులోనికి 1 కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ను మనము లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 ఇంచుల చెక్క ముక్క, 3 చిన్న ఇలైచి, ఒక పెద్ద ఇలైచి, 5 లవంగాలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిని నేను పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిగడ్డలతో పాటు ఇలా వేయించుకున్నానండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోనికి శుభ్రంగా కడుక్కున్నటువంటి 1 కేజీ మటన్ వేసేస్తున్నానండి. ఇందులోనికి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఇప్పటికి tea spoon garam masala powder, half tea spoon షాజీరా, 2 tea spoon pepper powder అండి ఇది. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి మనము. కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి అన్నిటినీ హై ఫ్లేమ్లోనే మగ్గించండి. 20 గోడంబి, 35 బాదం పప్పులను మనము మిక్సీలో పౌడర్ కొట్టుకోవాలి. పొడి కొట్టిన తర్వాత ఇందులోనికి హాఫ్ కప్ పాలు వేసి మెత్తగా మనము లిక్విడ్ లాగా చేసుకోవాలి, పేస్ట్ లాగా. గోడంబి బాదం మిశ్రమాన్ని వేస్తున్నానండి. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. మిక్సీలోనికి ఒక 6 పచ్చిమిర్చి అండి. ఇవాళ నా దగ్గర ఫ్రెష్ పుదీనా లేదు, ఎండిపోయింది ఉంది, కొద్దిగా వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, అరకప్పు పెరుగు వేసి మిక్సీలో బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా నేను మటన్లోనికి వేసేస్తున్నాను. ఒక గ్లాసు నీళ్లు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని ఖచ్చితంగా మూత పెట్టే వండండి, లేకపోతే మొహం మీదకి చేతుల మీదకి చిట్లుతుంది మనం మూత మూయకుంటే కనుక. చూడండి మూతంతా ఎలా చిట్లిందో నెయ్యి. ఇలా మూత మూసి 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ నేను టోటల్గా 15 మినిట్స్ వరకు దీన్ని ఉడికించానండి. చూడండి నెయ్యి అంతా పైకి వచ్చేసింది. 15 మినిట్స్ తర్వాత మనము ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. చేతిని మనం నీళ్ళల్లో అద్దుకొని చూడాలి. ఇంకా గట్టిగా ఉందండి, ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాలి. ఉప్పు కూడా తక్కువగా ఉంది. ఇప్పుడు ఇంకొక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను నేను. ఇంకొక కప్పు నీళ్లు వేసి మళ్ళీ సిమ్లో పెట్టి ఉడికించండి. ఈసారి హైలో పెట్టద్దు. మూత మూసి సిమ్లోనే మటన్ బాగా మెత్తగా ఉడికేంత వరకు వదిలేద్దాము. మటన్ సిమ్లో 40 to 45 minutes నేను ఉడికించానండి మటన్ను. ఇప్పుడు ఇందులోనికి ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే చేసినటువంటి క్రీము. క్రీమ్ వేసిన తర్వాత మూత పెట్టి మళ్ళీ హై ఫ్లేమ్లో మనము ఇంకొక 10 మినిట్స్ ఉడికిద్దామండి.
ఈ మరగ్లోని మటన్ ఉడికే టైము మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందండి. మన మటన్ కనుక లేతగా ఉంటే కనుక త్వరగా ఉడికిపోతుంది, లేకుంటే కొంచెము టైం ఎక్కువ పడుతుంది. అందుకని మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనికి ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను, ఒక హాఫ్ కప్పు. ఇప్పుడు మన మరగ్లోని మటన్ బాగా ఉడికిపోయిందో లేదో చూపిస్తాను. చూడండి, ఇది బోన్ నుంచి సపరేట్ అయిపోయింది మటన్. చాలా స్మూత్గా ఉడికిపోయింది. ఇంత సాఫ్ట్గా ఉడకాలండి, అప్పుడే ఇది టేస్టీగా ఉంటుంది మనకు తినడానికి. ఇందులో కొద్దిగా కొత్తిమీర పుదీనాను లాస్ట్లో వేసుకోండి. ఇంకొక half tea spoon pepper powder కూడా వేస్తున్నాను, ఎందుకంటే స్టార్టింగ్లో వేసాం కదా, దీని ఫ్లేవర్స్ కొద్దిగా తగ్గాయి అనమాట. ఇప్పుడు మన సూపర్ టేస్టీ మటన్ మరగ్ తినడానికి సిద్ధంగా ఉంది. దీన్ని డిష్ అవుట్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి ఇవి. ఫ్లేవర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లుంది. దీన్ని విత్ బోన్స్ ఫ్యాట్తో పాటు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మటన్ మరగ్లో తినడానికి ఇవాళ నేను పావుభాజీ బన్స్ను ఇలా గార్లిక్ బటర్ వేసి వేయిస్తున్నానండి. ఇవాళ నాకు ఆఫ్ఘనీ బ్రెడ్ దొరకలేదు, టర్కిష్ బ్రెడ్ దొరికితే కనుక చాలా టేస్టీగా ఉంటుంది అది మరగ్లో. అది ఇవాళ దొరకలేదనమాట. సూపర్ టేస్టీ మటన్ మరగ్ మనకిప్పుడు తినడానికి సిద్ధంగా ఉందండి. దీన్ని ఇప్పుడు మనము పావుభాజీ బన్తోని డిప్ చేసుకొని తిని మీకు చెప్తాను. ఫ్లేవర్స్ అదిరిపోయాయండి, సూపర్ టేస్టీగా ఉంది. దీన్ని విత్ బోన్స్ ఫ్యాట్తో పాటు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. దీన్ని ఒకసారి తయారు చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ మనము బయట నుంచి తెప్పించుకున్నామంటే ఇంత మటన్ మరగ్ మనకు 3000 అవుతుందండి. ఇంట్లో చేసుకుంటే ఇంటిల్లిపాది తినవచ్చు. ఒకవేళ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.